హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక అతి సాధారణమైన సమస్యతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే హెడేక్. దీనికి దీనికి గురిగాని వాళ్ళు ఎవరు ఉండరు. ఏంటి హెడేక్ రావడానికి గల ప్రధాన కారణం ఏమిటి? హెడేక్ రావడానికి ప్రధాన కారణము మనిషి వాళ్ళు వాళ్ళలాగా ఉండకపో ఉండకపోవడము. అంటే they are not like them themself. అంటే ఒక పని చేయాలి ఉండదు, కానీ ఆ పని చేస్తారు, బలవంతంగా ఆ పని చేయాల్సి వస్తుంది. అప్పుడు అది బాడీ యాక్సెప్ట్ చేయదు. సో అట్లాగా చాలా వరకు అట్లాగే జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఇంకో ప్రధానమైన కారణం ఏంటంటే స్ట్రెస్. ఈరోజు మీకు తెలుసు, చిన్న పిల్లోడి నుంచి స్కూల్కి పోయే స్కూల్కి వెళ్ళే పిల్లోడి నుంచి మామూలుగా Indian prime minister, U U S A prime minister వరకు అందరు అందరూ భయానకమైన స్ట్రెస్లో ఉన్నారు. కాబట్టి ఈ రెండు కారణాల వల్ల, అంటే ఇంకా రకరకాలు ఉండొచ్చు ఆ కారణాలు, కానీ నేను జనరలైజ్ చేసి చెప్తున్నాను. సో ఈ రెండే మెయిన్ రీజన్స్ వల్ల మనకు ఈ తరచుగా హెడేక్ వస్తుంది. నేను సింపుల్ అక్యుప్రెషర్ పాయింట్ చెప్తాను. హెడేక్ వచ్చినప్పుడు మీరు ఏ విధంగా తగ్గించుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ కరెక్ట్ ఎక్కడైతే మనం బొట్టు పెట్టుకుంటామో ఈ పాయింట్ దగ్గర ఇలా నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, ఇలాగే. ఎంతసేపు చేయాలి? Thirty to ninety seconds. కొంచెం ఎక్కువ ఉందనుకోండి నొప్పి, కొంచెం ఎక్కువసేపు చేయండి, ఇబ్బంది ఏం లేదు. దాని తర్వాత ఇది ఇక్కడ ఉంది కదండి, కణిత అంటారు కదా, ఈ డిప్రెషన్, ఈ డిప్రెషన్లో ఇలా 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 లేదు ఇలా ప్రెజర్స్ ప్రెజర్స్ వదలండి. ఓకే. దాని తర్వాత మీకు ఇలా వెనకాలో ఇలా వెళ్ళి చూడండి, మీకు ఒక డిప్రెషన్ వస్తుంది. ఇలా వెళ్ళినప్పుడు రెండు వైపులా కూడా ఒక డిప్రెషన్ వస్తుంది. ఆ డిప్రెషన్ ఇలా ఇలా నొక్కోండి. మీకు ఇప్పటివరకు నేను మూడు పాయింట్స్ చూపించాను. ఒకటి ఇది, రెండు రెండవది ఈ రెండు, మూడవది ఈ రెండు. వీటి ప్రెస్ చేసుకుంటూ ఉండండి. తర్వాత ఏది సెంటర్ ఫింగర్ ఉందో సెంటర్ ఫింగర్లో ఈ భాగాన్ని ఇలా ప్రెస్ చేయండి. ఒక హ్యాండ్కి చేయాలా, రెండు హ్యాండ్స్ చేయాలా? రెండు హ్యాండ్స్ చేయొచ్చు. ఇది కంప్లీట్ బాడీ, ఇది కంప్లీట్ బాడీ. మీరు ఇందులో చేయొచ్చు, లేదంటే ఇందులో చేయొచ్చు. ఇలా ఇలా నొక్కండి. హెడేక్ కనుక స్టార్టింగ్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే మీరు ఇవి చేస్తే తగ్గిపోతుంది, ఏ పెయిన్ కిల్లర్స్ లేకుండా. ఒకవేళ తీవ్రంగా ఉన్నప్పుడు మీరు ఇది స్టార్ట్ చేస్తే మీకు అంత హెల్ప్ చేయకపోవచ్చేమో, కానీ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే మాత్రం డెఫినెట్గా మీకు హెల్ప్ చేస్తుంది. అంటే ఇప్పుడు మీకు హెడేక్ హెడేక్ లాగా అనిపిస్తుంది, then try this treatment immediately, you will get benefit out of it. ఇలాగా ఈ రెండు వేళ్ళు సేమ్ అలాగే మీరు కాళ్ళల్లో కూడా ఈ మధ్య వేలు ఈ భాగము మీరు నొక్కోవచ్చు. ఎందుకంటే చాలామందికి తరచుగా వస్తుంటుంది కాబట్టి కొంచెం పాయింట్స్ ఎక్కువ చెప్తున్నాను. దాంతోపాటు శరీరంలో నొప్పులు ఎక్కడున్నా సరే మన బాడీలో ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది, దాన్ని అనాల్సిక్ పాయింట్ అంటారు. ఎక్కడ ఉంటుంది అది? ఈ ఈ ఎముక ఉంది కదండి, దీనికి సెంటర్, ఈ ఎముక సెంటర్ పక్కనే మీరేం చేయొచ్చు, హెడేక్ వస్తున్నప్పుడు ఇలాగ ఈ పాయింట్ బట్టి press and leave, press pump లాగా press and leave, press and leave, press and leave ఇలా చేస్తూ ఉండొచ్చు. సార్ ఆఫీస్కి వెళ్ళామండి, ఇలా చేస్తూ కూర్చుంటే మా బాస్ ఊరుకోడు కదా అంటే మీకు అలాంటి వాళ్ళకు కూడా నా దగ్గర టిప్ ఉంది. మీరేం చేయాలి అప్పుడు? అలాంటప్పుడు ఒక బఠానీ గింజ తీసుకోండి, సర్జికల్ టేప్ తీసుకొని ఒక బఠానీ గింజ తీసుకొని ఈ పాయింట్ దగ్గర పెట్టేసేయండి. పెట్టేసి జస్ట్ గంటకోసారి ఇలా నొక్కుతూ ఉండండి. లేదా హెడేక్ ఎక్కువ ఉంది, ఫైవ్ ఫైవ్ మినిట్స్ కొద్దిగా ఇలా ప్రెస్ చేస్తూ ఉండండి. దాంతోపాటు ఈ పాయింట్, కాళ్ళన్న పాయింట్ ఇవి చేయండి. మీకు డౌట్ రావచ్చు, సరే ఇవంతా ఇవంతా బదులు మనం టక్కున పెయిన్ కిల్లర్ వేసుకోవచ్చు కదా. మా అభిమతం ఏంటి, వీలైనంత వరకు ఈ శరీరాన్ని న్యాచురల్ మెథడ్స్లోనే హీల్ చేసుకోవాలి వీలైనంత వరకు. తప్పనిసరి పరిస్థితుల్లో మనం వెళ్ళొచ్చు, కానీ మనం ఈ రోజుల్లో ఎంత ఆలోచించట్లేదు. కొంచెం పెయిన్ రాగానే పెయిన్ కిల్లర్ వేసుకుంటున్నాం. అండ్ ఈ రోజుల్లో ఈ రోజుల్లో మీకు తెలుసు పెయిన్ కిల్లర్స్ వల్ల మీకు ఎంత బాడీకి డ్యామేజ్ జరుగుతుందో. కాబట్టి వీలైనంత వరకు పెయిన్ కిల్లర్స్ లేకుండా నొప్పిని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మీరు సీడ్స్, ఇక్కడ నేను ఈ ఏరియా చెప్పాను కదా, కంప్లీట్గా ఇదంతా కవర్ చేయండి. నైట్ మీరు పడుకునే ముందు ఇలా పెట్టేసి పడుకోండి. కంప్లీట్గా ఈ గోరు ఈ గోరున్న ప్రదేశం మొత్తం కవర్ చేయండి. మొత్తం ఎంత కవర్ చేయండి, ఎంత కవర్ చేయండి. ఇలా పెట్టేసుకొని పడుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ తీసేయండి. సో ఇలా ఇలా చేయండి. అండ్ ఈ పాయింట్స్ అన్నీ రెగ్యులర్గా స్టిమ్యులేట్ చేస్తూ ఉండండి. అండ్ వీలైనంత వరకు మనస్ఫూర్తిగా నవ్వే ప్రయత్నం చేయండి సందర్భం వచ్చినప్పుడు. అండ్ రెగ్యులర్గా ప్రాణాయామం చేసే ప్రయత్నం చేయండి. రెగ్యులర్ వాకింగ్ వెళ్ళే ప్రయత్నం చేయండి. ఏదైతే మిమ్మల్ని ఏ యాక్టివిటీ చేస్తే మీరు స్ట్రెస్ గురి కాకుండా ఉంటారో ఆ యాక్టివిటీ చేసుకునే ప్రయత్నం చేయండి. వీలున్నంత వరకు మీకు మీరుగా ఉండేలాగా ప్రయత్నం చేయండి. దాని ద్వారా మీకు హెడేక్ రాకుండా చాలా వరకు ఆస్కారం ఉంటుంది. రైట్ ఫ్రెండ్స్, మరి ఒక మంచి వీడియోతో నెక్స్ట్ టాపిక్లో కలుద్దాం.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.